హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఈరోజు వీడియోలో అయితే మనీ సేవింగ్ ఛాలెంజ్లా తీసుకొని 100 డేస్ మనీ సేవింగ్ ఛాలెంజ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక ఈ 100 డేస్ మనీ సేవింగ్ ఛాలెంజ్లో ఎంత అమౌంట్తో సేవింగ్ స్టార్ట్ చేస్తామో, ఎంత అమౌంట్ వస్తుంది అన్నది అయితే మీకు ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తానండి. వీడియోని అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుందండి. ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్తో మాత్రం మనం స్టార్ట్ చేస్తాము, మళ్ళీ అమౌంట్ అయితే కొంచెం పెంచుతాము, అంతేగాని 100 డేస్ అయితే టోటల్గా పెంచుకుంటూ అయితే వెళ్ళమండి. ఇంకా వీడియో మధ్యలో అయితే కొన్ని టిప్స్ కూడా చెప్తాను, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక మనం డే 1 నుంచి అయితే 10 రూపీస్తో స్టార్ట్ చేయాలి. Day 2 20 rupees, day 3 30 rupees, day 4 40 rupees, 50, 60, 70, 80, 90, 100. ఈ విధంగా 10 రూపీస్తో స్టార్ట్ చేసి 10 రూపీస్ పెంచుకుంటూ అయితే సేవింగ్స్ అనేది అయితే చేయాలి. ఇక మనం ముందే సేవింగ్స్ స్టార్ట్ చేసేటప్పుడు అంటే 100 days money saving challenge start చేసడంతో ముందు ఈ విధంగా 25 డేస్ అయితే మీరు నోట్ చేసుకోవాలండి. ఇంకా నోట్ చేసుకున్న తర్వాత మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాలి. ఇక సేవింగ్స్ చేసేటప్పుడైతే ఒక పర్స్ కానీ బాక్స్ కానీ పెట్టుకోవాలి. ఇంకెందుకంటే ఏ రోజు అమౌంట్ ఆ రోజు నోట్ చేసుకొని సేవింగ్స్ చేసుకోవాలి. ఇంకా అందుకోసమే ఖచ్చితంగా బాక్స్ లాంటివి పెట్టుకున్నాము అంటే ఈ రోజు అమౌంట్ డే 1 వచ్చేసి 10 రూపీస్ పక్కన పెట్టేసేయాలి, డే 2 ఆ విధంగా అయితే మనం నోట్ చేసుకొని సేవింగ్స్ అయితే చేసుకోవచ్చు. ఇక డే 11 నుంచి 110 రూపీస్తో అయితే స్టార్ట్ చేయాలండి. 120 rupees, 130, 140, 150, 160, 170, 180, 190, 20 day వచ్చేసి 200 రూపీస్తో అయితే సేవింగ్స్ చేయాలి. నెక్స్ట్ 21 నుంచి 210 రూపీస్, 220, 230, 240, 250 రూపీస్తో అయితే ఎండ్ చేయాలండి. ఇంకా 260 రూపీస్ అయితే మనం పెంచనవసరం లేదు. ఇంకా టిప్స్ అనేది అయితే మీతో షేర్ చేస్తాను అన్నాను కాబట్టి అవి కూడా షేర్ చేస్తాను. ఇక ఈ 25 డేస్ సేవింగ్స్ వచ్చేసి మనం సేవింగ్స్ చేసాం కదా, ఆ అమౌంట్ వచ్చేసి 3250 రూపీస్ అయితే అవుతుందండి. అంటే ఓన్లీ 25 డేస్కి మాత్రమే 3000 రూపీస్ అయితే సేవింగ్స్ అనేది అయితే చేసాము. ఇక మనం 100 డేస్ మనీ సేవింగ్ ఛాలెంజ్ అనుకున్నాం కాబట్టి నెక్స్ట్ 26th నుంచి వచ్చేసి మళ్ళీ 10 రూపీస్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాలి. ఇక ఇక్కడ మీకు క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తున్నాను చూడండి. 25 డేస్కి వచ్చిన అమౌంట్ వచ్చేసి 3250 రూపీస్ అనమాట. ఇక 100 డేస్కి అయితే 13,000 రూపీస్ మనం సేవింగ్స్ చేయాలి అనేది అయితే మన టార్గెట్ కాబట్టి ఇక మళ్ళీ నెక్స్ట్ 26th day నుంచి మళ్ళీ 10 రూపీస్తోనే స్టార్ట్ చేయాలి. ఎప్పుడు 50 డే వరకు అయ్యేంత వరకు, అంటే ఇప్పుడు 26 నుంచి 50 వరకు అంటే ఇంకొక 25 డేస్ అయితే సేవింగ్స్ చేస్తాం కాబట్టి 50 డేస్ కంప్లీట్ అయిన తర్వాత ఇక మళ్ళీ ఇదే 3250 రూపీస్ వస్తుంది.
ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ 51 డే నుంచి మళ్ళీ 10 రూపీస్తోనే స్టార్ట్ చేయాలి. అంటే మనం ఈ 100 డేస్ మనీ సేవింగ్స్ ఛాలెంజ్లో 425 డేస్ అయితే సపరేట్ చేసుకొని ఫస్ట్ 25 డేస్ సేవింగ్స్ చేయాలి. నెక్స్ట్ మళ్ళీ 26 డే నుంచి మళ్ళీ 10 రూపీస్తో స్టార్ట్ చేయాలి. ఈ విధంగా అయితే 425 డేస్ అయితే సపరేట్గా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మీకు క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను చూడండి. 26th నుంచి 10 రూపీస్ స్టార్ట్ చేయాలి. మళ్ళీ 51 డే నుంచి, అంటే 50 వరకు చేస్తాం కదా, 51 నుంచి మళ్ళీ 10 రూపీస్తో స్టార్ట్ చేయాలి. ఇక 75 డేస్ అవుతుంది. మళ్ళీ తర్వాత 76 డే నుంచి మళ్ళీ 10 రూపీస్తో స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా ఈ విధంగా 3250 రూపీస్ అంటే 25 డేస్కి అంత వస్తుంది కాబట్టి మనకు కావాల్సింది 100 డేస్కి కదా, అంటే 3250 ఇంటూ 4 టైమ్స్ అనమాట. అంటే 25 డేస్ సపరేట్ అనుకున్నాం కాబట్టి టోటల్ 13,000 రూపీస్ అయితే వస్తుందన్నమాట. ఇక ఓన్లీ 10 రూపీస్తో మనం మనీ సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేసి 100 డేస్కి అయితే 13,000 రూపీస్ అయితే ఈజీగా అయితే సేవింగ్స్ చేసుకోవచ్చండి. ఇక ఈ టిప్ అయితే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఇప్పటివరకు సేవింగ్స్ చేయలేదు అనుకున్న వాళ్ళు కూడా సేవింగ్స్ చేశారు అంటే ఓన్లీ 100 డేస్లోనే 13,000 రూపీస్ అయితే ఈజీగా అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. ఇంకా ఈ విధంగా అయితే మనం ఓన్లీ 10 రూపీస్తోనే స్టార్ట్ చేస్తాము. ఓన్లీ 250 రూపీస్ మాత్రమే ఏం చేస్తామండి. ఇంకా అమౌంట్ అయితే ఏం పెంచము. ఇంకా 25 డేస్కి వచ్చేసి 250 రూపీస్తో ఏం చేస్తే మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ 10 రూపీస్తోనే సపరేట్గా అయితే ఇక సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాం కాబట్టి ఈజీగా అయితే సేవింగ్స్ చేసుకోవచ్చు. ఇంకా ఇటువంటి మనీ సేవింగ్ టిప్స్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయండి, ఒకసారి చెక్అవుట్ చేయండి. కానీ ఎప్పుడైనా సరే మనం మనీ సేవింగ్స్ చేయాలి అనుకున్నామంటే ఖర్చులు అయితే తగ్గించుకోవాలండి. ఫస్ట్ ఖర్చులు తగ్గించుకుంటే సేవింగ్స్ అయితే చేసుకోవచ్చు. అందరూ ఏమనుకుంటారంటే ఖర్చులు అంతా అయిపోయిన తర్వాత మిగిలినవి సేవింగ్స్ అనేసి అనుకుంటారు. అదైతే రాంగ్ అండి. ఎప్పుడైనా సరే మనం ఖర్చులకి ఇంత అమౌంట్ అనేది అయితే పక్కన పెట్టుకొని మిగిలిన సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. చూసారు కదండి మనీ సేవింగ్ టిప్. ఈ వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్